బయట పరిస్థితులు బాగలేవు. సమాజంలో ఆడపిల్లలకు సరైన రక్షణే ఉంటలేదు. ఏ కామాంధుడు కన్నేస్తాడో, ఏ దుష్టుడు చెడు దృష్టితోడు చూస్తాడో తెలియని కాలం నడుస్తుంది. అట్లా అని భయపడి మన పిల్లలను బయటకు పంపించకుండా ఊరుకుంటున్నామా అంటే అట్లా కూడా ఏం లేదు. వాళ్ళకి ఎటువంటి ఆపద రాకుండా ఇంట్లున్నా బయటికి పోయినా ఎటన్నా పంపించినా ఎప్పటికప్పుడు కంటికి రెప్పోలుగా కనిపెడుతుంటాం. ఎవరన్నా మన పిల్లల తెరువుకొస్తే తెలిసిన వాళ్ళకో పోలీసు వాళ్ళకో చెప్పి వాళ్ళ పని పడతాం కూడా. కానీ కన్న బిడ్డను బయటికి పంపే ధైర్యం లేక 2 ఏండ్ల సంధి ఇంట్లోకెళ్ళి బయటికి రానియలేదట గీ తల్లి. మనకెన్నడన్నా వరుసగా ఒక 4-5 రోజుల పాటు జ్వరం వచ్చి ఇంట్లోకెళ్ళి బయటికి పోకుంటేనే పానమంతా ఏటో అనిపిస్తుంది. మనల్ని దాటి ప్రపంచం ముంగటికి దూసుకుపోతుందేమో, మనం వెనుకబడుతున్నామేమో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. అసోంటిది 2 ఏండ్ల సంధి గీ బుజ్జి ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టలేదట. కాదు, పెట్టనీయలేదట బుజ్జమ్మోళ్ళ తల్లి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర చక్రపాణి వీధుల బయట పడ్డది ఈ ముచ్చట. 2022కెళ్ళి నిన్నటిదాకా బయట కాలే పెట్టలేదట చదువు బంద్ చేసిన ఈ మౌనిక అనే బుజ్జి. ఎవరిని కలిసేది లేదు, మాట్లాడేది లేదు, పలకరించే ప్రసక్తే లేదు. తల్లే లోకం, ఇల్లే సర్వస్వం. ఎండపొడ తలగకుండా బందీ లెక్క బతికెళ్ళ తీస్తుందట. కరెంటు కనెక్షన్ కూడా తీసేపించిందంటే చూడుర్రిగా. ఈ ముచ్చట ఇంటి పక్కోళ్ళకి ఎరకైతే శానా మాటలనే తల్లితోటి పంచాది పెట్టుకున్నారట, పిల్లనట్ల చేస్తే ఎట్లా అని. కానీ అడిగినోళ్ళనల్లా తిట్టి సాపిచ్చి నా పిల్లకేమన్నైతే ఎట్లా అని మర్రబడేదట ఈ బుజ్జోళ్ళ తల్లి భాగ్యలక్ష్మి. మొన్న ఆ ఏరియా అంగన్వాడోళ్ళకు తెలిస్తే ఐసీడీఎస్పీఓ రాజేశ్వరి మేడానికి, జూనియర్ సివిల్ కోర్టు న్యాయాధికారికి, ఎంఆర్ఓకు, ఎంపీఓలకు, పోలీసు వాళ్ళకు తెలియజేస్తే అందరొచ్చి బుజ్జిని బయటకు పట్టుకొచ్చిర్రు ఇట్లా. పాపం అడుగు తీసి అడుగేసే పరిస్థితే లేకుండా వాసిపోయినట్టున్నాయి కాళ్ళు కూడా. తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇచ్చిండు జడ్జి సారు. తల్లిని విశాఖపట్నం మానసిక ఆరోగ్య కేంద్రానికి పంపి బుజ్జిని శ్రీకాకుళం బాలల సంరక్షణ కేంద్రానికి పంపించిరట. కానీ భయపడేటోళ్ళని ఇంకా భయపెడుతుంది సమాజం అన్న నిజం తెలవక ఆ భయంలోనే బతికెళ్ళ తీసుడేగాక బిడ్డను కూడా ఆ భయం బాయిల్నే పెంచుదామని చూసింది. అదృష్టం బాగుండి బయటపడ్డది. కానీ బయటికి వచ్చిన ఆ బుజ్జి కూడా నాకేం ప్రాబ్లం లేదంకుల్ అని జడ్జి సార్తో చెప్పుడే ఇంకా గమ్మత్ అనిపించబట్టింది.
నువ్వు బాగానే ఉన్నాను, నాకు చాలా శుభ్రంగా చదువుకుంటాను, అదే స్టేట్మెంట్ ఇచ్చేసేయండి. అదే స్టేట్మెంట్ ఇచ్చేసి నేను రాసుకుని పంపించేస్తాను. ఇక్కడ కాదుగా, ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడానికి ఉండదు కదమ్మా, కోర్టు దగ్గరే ఇవ్వాలి.
ఏం చెప్పి బ్రెయిన్ వాష్ చేసి ట్యూన్ చేసిందో ఆ తల్లి పాపం.